నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ very very good morning friends. నేనైతే ఈరోజు లైన్కి వచ్చేసరికి 10:30 అయింది ఫ్రెండ్స్. లేట్ అయిపోయింది బాగా. పొద్దున్నే లెగలాపోయి 8:30కు లేసానమాట. మనకైతే RAPIDOలో ఒకటి, UBERలో ఒకటి బోని అయింది ఫ్రెండ్స్, 166 రూపాయలు 10.5 కిలోమీటర్కి. అలాగే RAPIDOలో ఒకటి బుకింగ్ బోని అయిందనమాట, ఇదిగోండి 105 రూపాయలు. OLAలో అయితే జీరో ఫ్రెండ్స్, OLAలో అయితే ఏం పడలేదు. వాళ్ళైతే బుకింగ్స్ డల్లుగా ఉన్నాయి బాగా. ఇదిగోండి OLAలో జీరో. టైం అయితే మనకి 12 అవ్వస్తుంది, 3 నిమిషాలు తక్కువ. 120 రూపాయలు అంట. గుణదల బుకింగ్ వెళ్దాం వద్దా? వెళ్ళిపోయింది, వేరే వాళ్ళు కొట్టేశారు. పికప్ అయినా 1.8 ఉంది చూడండి పికప్, అందుకే నేను కొట్టలేదనమాట. చూద్దాం ఫ్రెండ్స్, సాయంత్రం మటుకు ఎర్నింగ్స్ ఎంత అవుతుందో మీకు చూపిస్తా నైట్ మటుకు. ఇవాళ తారీఖు వచ్చి ఏప్రిల్ అంటున్నా, సారీ, మే 10వ తారీఖు ఫ్రెండ్స్, మే 10వ తారీఖు. చూద్దాం. శుక్రవారం, ఈరోజు శుక్రవారం బుకింగ్స్ కొంచెం డల్గానే ఉంటాయి. చూపిస్తా మీకు సాయంత్రం మటుకు ఎర్నింగ్స్ ఎంత అవుతుంది అన్నది. దేవుడి దయ వల్ల టార్గెట్ సాయంత్రం కల్లా పూర్తి అవ్వాలని కోరుకుంటున్నాను. అలాగే అందరి టార్గెట్లు పూర్తి అవ్వాలని కోరుకుంటున్నాను. చిన్న చిన్న ఆకులు పిందెలు కాకుండా పెద్ద పెద్ద కాయలు చెట్లు పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చూద్దాం సాయంత్రం వాటికి ఎర్నింగ్ ఎంత అవుతుందో చూపిస్తా మీకు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్. నేను కరెక్ట్గా 2:30కి గన్నవరం ఊర్లోకి వచ్చాను ఫ్రెండ్స్ కిరాయికి. ఇక్కడ యార్లగడ్డ గారి మీటింగ్ జరుగుతుంది. యార్లగడ్డ వెంకట్రావు ఎమ్మెల్యే గారి టీడీపీ తరఫున మీటింగ్ జరుగుతుందండి. నేను ఇంక ఇటు అంతా ట్రాఫిక్ బాగా అయిపోయింది. వచ్చేటప్పుడే 30 గంట పట్టిందన్నమాట. రాగానే వర్షం స్టార్ట్ అయింది ఇక్కడ గన్నవరంలో. అసలు మామూలు లేదండి, అటు ఊర్లో అంతా ట్రాఫిక్కేను. చూడండి వర్షం మామూలు పడతలేదు అసలుకి, దారి కూడా కనిపించలేదు ఇందాక అంత వర్షం పడింది అనమాట. చూడండి పొలాల్లో కూడా ఎలా పడుతుంది వర్షం. నేను మొత్తం తడిసిపోయా సగం పైనే. అటు ఊర్లోకి గన్నవరం ఊర్లోంచి రావడానికి మళ్ళా అంతా హైవే అంతా ట్రాఫిక్ అయిపోయింది. ఇది ఏ రూట్ అంటే ఇది పురుషోత్తపట్నం రూట్ అండి. పురుషోత్తపట్నం ముస్తాబాద్ నన్నొచ్చే రూట్ అనమాట. ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నా నేను. ఈ వర్షంలో తోలినా కూడా బండ్లు అయిపోతా ఉంటే గ్రీజ్ వెళ్ళిపోతాయి, బ్రేకులు పడవు, బళ్ళెళ్ళు గుద్దుకుంటా ఉంటాయి, వేరే వెహికల్స్ గుద్దుకుంటా ఉంటాయి. ఈ వర్షంలో మనం తోలలేము. తగ్గితే సాయంత్రం నుంచి వస్తా 5-6 కాంచి, లేకపోతే కనుక ఇంక ఈరోజు సెలవండి. చూసారుగా వర్షం ఎలా పడుతుందో, బీభత్సంగా భయంకరమైన వర్షం అనమాట. ఇప్పుడు కూడా తగ్గలేదు, భారీ వర్షం పడుతుందని చూడండి. ఆటో మొత్తం లోపల కూడా నేను మొత్తం తడిసిపోయా అనమాట. చూడండి మొత్తం తడిసిపోయా నేను అసలుకి, మామూలు లేదు వర్షం. రెండు పక్కల పట్టా కట్టినా కూడా చూడండి, పట్టా కట్టినా కూడా రెండు పక్కల ఇంకా సైడ్ నుంచి పడతానే ఉంది వర్షం. భయంకరంగా పడుతుందండి వర్షం. ఇంత పెద్ద వర్షం నేను అసలుకి ఈ మధ్యకాలంలో చూడలేదు. ఎదురుగా కొండలు ఉంటాయి, కొండలు కూడా కనబడుతుంది చూడండి. అంత వర్షం పడుతుంది, కొంచెం కూడా ఏమాత్రం కూడా తగ్గట్లేదు. ఉరుములు పిడుగులు మెరుపులు, అబ్బో భయం వేస్తుంది నాకైతే. ఇంటికి వెళ్ళిపోతున్నానండి నేను. Okay, bye bye.
గుడ్ నైట్ ఫ్రెండ్స్ అందరికీ. టైం అయితే 11:34 అయితే అయింది ఫ్రెండ్స్. మనం కేసరపల్లిలో ఉన్నాం. RAPIDOలో, UBERలో, OLAలో మూడిట్లో డ్రాప్స్ కొట్టాం ఫ్రెండ్స్. వర్షం పడింది కదా మధ్యాహ్నం, నేను ఖాళీగా ఇంటికి వెళ్ళిపోయా. మళ్ళా 7ంటికి బయటకు వచ్చాను ఫ్రెండ్స్. ఇంటి దగ్గర కూడా కరెంట్ లేదు, పడుకుందాం అంటే 7ంటికి బుకింగ్ పడితే తాడేపల్లి బుకింగ్ వచ్చాక అప్పటి నుంచి లైన్లో తిరిగాను ఫ్రెండ్స్. చూపిస్తా మొత్తం టోటల్ వేసి మీకు చూడండి. ఇది బుకింగ్ ఊబర్లో 5 బుకింగ్లు అయితే వేసాను అనమాట. ఈ 5 బుకింగ్లు డీటెయిల్స్ చూద్దాం ఇప్పుడు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది మణిపాల్ హాస్పిటల్ దగ్గర నుంచి కుంచనపల్లి వడ్డేశ్వరం వెళ్ళానమాట. 7.3 దానికి 178 అయితే ఇచ్చాడు. ఇది ఎలాగంటే మామూలుగా అయితే మనకు 130 రావాలి 7.3కి. వార దగ్గర నుంచి తిరిగి రామన్నట్టు చూపించాడు. మనకు అటు నుంచి అంత దూరం వెళ్ళవసరంలా, షార్ట్ కట్లు వెళ్ళిపోవచ్చు. అందుకనే బిల్లు మనకి ఎక్స్ట్రా వచ్చింది. ఫస్ట్ చూపించిన అంతే వచ్చింది. తర్వాత 70 రూపాయలు బుకింగ్ ఒకటి వేసాం, 2.8కి 70 రూపీస్. తర్వాత ఇంకో 70 రూపాయలు బుకింగ్ 1.7కి ఇంకో 70 రూపాయలు. తర్వాత ఒకటి క్యాన్సిల్ అయిపోయింది. తర్వాత 6.6కి 116 రూపాయలు బుకింగ్ అయితే వేసాం. ఇంకా ఇంకోటి 166 రూపాయలు 11:25కి 166 రూపాయలు అయితే వేసాం. ఈ ఊబర్లో ఫస్ట్ బుకింగ్ అనమాట. కృష్ణలంక నుంచి ఎనికేపాడు వెళ్ళామాట. ఇంతే ఇంకా ఊబర్లో 5 బుకింగ్ డీటెయిల్స్. RAPIDOలో చూపిస్తాను ఫ్రెండ్స్. RAPIDOలో వచ్చి మనకి ఇదిగోండి ఫ్రెండ్స్, 4 బుకింగ్లు అయితే కంప్లీట్ చేసాం. 4 బుకింగ్ 1032. ఇందులో పెద్ద బుకింగ్ ఒకటి ఉంది. ఇదిగోండి, బస్ స్టాండ్ నుంచి ఇప్పుడే కేసరపల్లి వచ్చానమాట, 442 రూపాయలు. అది ఫ్రెండ్స్, ఇది పెద్ద బుకింగ్. తర్వాత 304 రూపాయలు కాజా టోల్గేట్ దగ్గర నుంచి బస్ స్టాండ్, మనం ఓలాలో గుంటూరు వెళ్ళామన్నమాట. అటు నుంచి రిటర్న్లో ఈ RAPIDO బుకింగ్ అయితే పడింది. ఇంకోటి 181 రూపాయి పొద్దున ఎనికేపాడు ఊబర్లు వెళ్ళాం కదా, అటు నుంచి రిటర్న్ ఎనికేపాడు నుంచి రైల్వే స్టేషన్కి అనమాట. దాని తర్వాత ఇంకోటి 105 రూపాయలు బుకింగ్ ఒకటి, 5.5 కిలోమీటర్ 5.5కు 105 రూపాయలు ఇచ్చాడు. RAPIDOలో మొత్తం 1032 ఎర్నింగ్స్ 4 బుకింగ్లకి. ఓలాలో చూద్దాం ఫ్రెండ్స్. ఓలాలో అయితే మనకి 3 డ్రాప్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. 3 పెద్ద బుకింగ్లే చూపిస్తా మీకు. ఇదిగోండి ఫ్రెండ్స్, గుంటూరు వెళ్ళాం తాడేపల్లి నుంచి, వడ్డేశ్వరం నుంచి గుంటూరు అన్నమాట. 404 రూపాయలు. ఇది 100 రూపాయలు ఎక్స్ట్రా అనమాట. ఇది నున్న నుంచి మనకి ఓలా వచ్చింది సాయంత్రం మణిపాల్ హాస్పిటల్ 352 రూపాయలు. ఇదేమో మనం గన్నవరం వచ్చాం కదా మధ్యాహ్నం, గన్నవరం వచ్చి వర్షంలో ఇరకపోయాం, టైం వేస్ట్ అయిపోయింది మనకు ఒక 2-3 గంటలు ఖాళీగా ఇంటికి వెళ్ళిపోయా. అంటే ఇప్పుడు ఇంకో టోటల్ వేద్దాం ఫ్రెండ్స్, ఈ మూడిట్లో ఈ 3 బుకింగ్లు అవి ఇవి టోటల్ వేద్దాం మొత్తం.
ఇవాళ వర్షం మామూలుగా పడలేదు అసలుకి. అరగంట సేపు ఆకాశాన్ని చిల్లు పడిందా అన్నట్టుగా పడింది అనమాట వర్షం. లేకపోతే మనకి ఎర్నింగ్స్ ఇంకా కొద్దిగా ఎక్కువ అయ్యాయి. టోటల్ వేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఊబర్లో వచ్చి 580, 580 ప్లస్ RAPIDOలో వచ్చి 1032, 1032, 1032 ప్లస్ OLAలో వచ్చి ఒకటి 404, 404 ప్లస్ 352 ప్లస్ ఇంకోటి 309 రూపాయలు, 309 రూపాయలు ప్లస్ గుంటూరు కిరాయికి వెళ్ళింది 100 రూపాయలు ఎక్స్ట్రా. ఇప్పుడు మన కేసరపల్లి వచ్చిన దానికి ఇది ఒక 100 రూపాయలు ఎక్స్ట్రా, మొత్తం 200 వేసుకోవాలన్నమాట. ఇది ఫ్రెండ్స్ మనకైన మొత్తం ఎర్నింగ్స్. పొద్దున్న కరెక్ట్గా 10ంటికి లైన్కి వచ్చా, ఇప్పుడు 12 దాకా ఉన్నాం. ఇంకా పావు గంట ఏముంది మనకి ఇంటికి వెళ్ళడానికి అరగంట పట్టింది కాబట్టి, అంటే 10 to 10, 10 గంటలు, 12 గంటలు. ఈ పైన 2 గంటలు మనం మధ్యాహ్నం 3 గంటలు వేస్ట్ అయిపోయింది కదా ఖాళీగా. అంటే 11 గంటలు కష్టపడ్డాం అన్నమాట మొత్తం ఓవరాల్గా కష్టపడితే ఇది అయిన ఎర్నింగ్స్ 2877. ఇందులోంచి మనకి మైనస్ ఉంటుంది కదా. గ్యాస్కి అయితే ఈరోజు 500 అయింది ఫ్రెండ్స్, మైనస్ 350 రెంట్. ఇందులోంచి మళ్ళా మనకు 3 యాపుల్లో 3 20లో OLAలో 25 కదా, మొత్తం 65 రూపాయలు అయితే తీసేయాలి. 1962 రూపాయలు మనకు మిగిలింది. ఇది ఫ్రెండ్స్ 11 గంటలు కష్టపడితే మనకి 1962 రూపాయలు అయితే మిగిలింది. ఎర్నింగ్స్ అయితే బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎలక్షన్స్ ఎల్లుండే కదా పోలింగ్, అదే సోమవారం కదా పోలింగ్. అందువల్ల జనం బస్సులు లేవనుకుంటే బస్ స్టాండ్ దగ్గర అయితే జనం ఉన్నారు. కిరాయిలు అయితే అడుగుతున్నారు కానీ తక్కువ తక్కువ అడుగుతున్నారు. బుకింగ్ కూడా వస్తున్నాయి. నైట్ డ్యూటీలో ఎవరైనా ఉంటే తోలుకోవచ్చు కానీ ఓపుకుంటే, నాకైతే ఓపిక లేదు ఫ్రెండ్స్. ఇంక ఇంటికి వెళ్ళిపోయి రేపు పొద్దునైతే వస్తా. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఎర్నింగ్ వీడియో. మరొక ఎర్నింగ్ వీడియోతో మీ ముందుకు వస్తా రేపు. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి. ఇటు నుంచి బుకింగ్ పడిద్దా లేదని రేపు చూపిస్తా ఫ్రెండ్స్ మీకు, లేకపోతే నేను ఖాళీగా ఇంటికి వెళ్ళిపోవడం ఇటు నుంచి. Thanks for watching. Good night all.